రామ్ చరణ్ తన 15వ చిత్రాన్ని ఇండియన్ స్పీల్బర్గ్ శంకర్ డైరెక్షన్ లో నటిస్తున్న విషయం తెలిసిందే. ప్రముఖ నిర్మాత దిల్ రాజు నిర్మిస్తున్న ఈ చిత్రం RC 15 working title తో నిర్మాణమవుతోంది. అందాల భామ కియారా అద్వానీ హీరోయిన్ గా రూపొందనున్న ఈ చిత్రం పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కానుంది. ట్రిపుల్ ఆర్ తో 1000 కోట్ల క్లబ్ లో చేరి పాన్ ఇండియా స్టార్ క్రేజ్ ని సొంతం చేసుకున్నాడు రామ్ చరణ్. తన నెక్స్ట్ ప్రాజెక్టుని ప్రముఖ దర్శకులతో పాన్ ఇండియా చిత్రాలుగా ప్లాన్ చేస్తున్నాడు. RC 15 చిత్రంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం కావడంతో ఈ చిత్రం గురించి దేశవ్యాప్తంగా సినీ ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చరణ్ ఇమేజ్ కి శంకర్ క్రియేటివిటీ తోడు కావడంతో RC 15 trade వర్గాల్లోనూ సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. నాన్ థియేట్రికల్ రైట్స్ అత్యధిక రేట్లకు అమ్ముడుపోవడంతో నిర్మాత దిల్ రాజు ఖుషీగా ఉన్నాడు. చిత్ర నిర్మాణం శరవేగంగా జరుగుతున్నప్పటికీ టైటిల్ ని నిర్ణయించకపోవడంతో చరణ్ ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతున్నారు. RC 15 కి అనేక టైటిల్స్ ప్రచారంలోకి వచ్చాయి. రీసెంట్ గా అధికారి అనే టైటిల్ ని ఛాంబర్లో నిర్మాత దిల్ రాజు రిజిస్టర్ చేయించారని టాక్. సినిమా రంగంలో సెంటిమెంట్ కి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఆ అనే అక్షరంతో ప్రారంభమయ్యే టైటిల్ చరణ్ కి కలిసి రాదని భావిస్తున్నారట. అందుకు ఆచార్య ఫ్లాప్ ని ఉదహరిస్తున్నారు. దాంతో అధికారి టైటిల్ పట్ల చరణ్ విముఖతగా ఉన్నాడనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదని విశ్లేషిస్తున్నారు క్రిటిక్స్.